అందరికీ నమస్కారం. ఈరోజు విడవలూరు మండలంలోని పిఎస్సిలో ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో విడవలూరు నుంచి పొదల పురంధర్ రెడ్డి పిఎస్సి చైర్మన్ గా, సభ్యులుగా సింతకింతల కృష్ణ, తిరుకాల నాగేశ్వరరావు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. పార్లపల్లి నుంచి పిఎస్సి చైర్మన్ గా వేగూరు చంద్ర, సభ్యులుగా బత్తిన రామసుబ్బారెడ్డి, సిహెచ్ కామేశ్వరమ్మ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అదేవిధంగా వరిని నుంచి కొడిమల్ల వెంకటేశ్వర్లు పిఎస్సి చైర్మన్, సభ్యులు నాతాల విజయ్ కుమార్, కురుమల వెంకట స్వామి వీరందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మీరందరూ మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతన్నలకు అండదండలుగా ఉండే రైతు పక్షపాతి అయిన మన ముఖ్యమంత్రి chandrababunaidu గారి ఆధ్వర్యంలో పిఎస్సి చైర్మన్లుగా, మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రభుత్వానికి రైతులకి మధ్య వారధులుగా రాబోయే రోజుల్లో మీరందరూ పనిచేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకందరికీ నాకన్నా బాగా తెలుసు, కోవూరు నియోజకవర్గం డెల్టా ఏరియా, ఎంతో మంది రైతన్నలు, రైతు సోదరులు మనకి ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరి సమస్యలు తెలుసుకొని సమన్వయం పాటించి ఓర్పుతో వాళ్ళ సమస్యలు తీర్చాలని, వాళ్లకు అన్ని వేళలా పిఎస్సి చైర్మన్ కానీ కమిటీ సభ్యులు కానీ అండగా ఉండాలని చెప్పి కూడా నేను మీకు అందరికీ కోరుకుంటున్నాను. వాళ్ళకి ఏమేమి సబ్సిడీలు వస్తాయో, మన ప్రభుత్వం ఏ ఏ సబ్సిడీలో రైతన్నలకు అండగా ఉందో అవన్నీ కూడా వాళ్ళకి తెలియపరిచి అవేర్నెస్ ప్రోగ్రాంలు కల్పించి ప్రభుత్వం తరఫున రైతన్నలకు ఎటువంటి సహాయం అందుతూ అందబోతుందో అదంతా మీరు వాళ్ళకి వివరించి చేయాలని చెప్పి కూడా మీకు అందరికీ కోరుకుంటాను. మనం చూసాం, మన ప్రభుత్వం గత సీజన్లో రబీ పంటలు వచ్చినప్పుడు అందరికన్నా ముందుగా మనం ఈ విడవలూరు మండలం నుంచి ధాన్యం కొనుగోలు చేపించి ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల్లో మీకందరికీ అకౌంట్లలో డబ్బులు వేసి అమాలీలతో సహా మీకు వేసిన ఏకైక ప్రభుత్వం, ఇరవై నాలుగు గంటల్లో రైతులకి డబ్బులు అందజేసిన ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు. ఆయన అన్ని వేళలా రైతులకి అండగా ఉన్నారు. మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు అయిన తర్వాత మన అదృష్టం అన్ని జలాశయాలు నీళ్లతో కళకళలాడుతున్నాయి. తిరిగి మనం ఈ పంట కూడా ఈరోజు ఎంతో బాగా పండించుకోగలిగాం. కాకపోతే ఇది రెండో పంట, దాన్ని కూడా మనం ప్రభుత్వాన్ని నుంచి సహాయం అడుగుతున్నాం మన కోవూరు కాన్స్టిట్యున్సీకి, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో. ఎందుకంటే మన రైతులు ఈ రెండో పంట కూడా లబ్ధిగా ధాన్యం పండడం జరిగింది. దానికి అందరూ చాలా రైతులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. అందుకు మీకు అందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొంచెం మనం వెయిట్ చేసి ఇప్పుడు ఈ రెండో పంట కూడా మనం మాట్లాడుతున్నాం. ప్రభుత్వం మనకి తప్పకుండా అండగా ఉంటుంది. కాబట్టి ఇది రైతు పక్షపాత ప్రభుత్వం అని చెప్పి మనం అందరం ధైర్యంగా చెప్పుకోగలం ఈ రోజు. ఎందుకంటే మొన్నే మీకు అందరికీ తెలుసు, chandrababunaidu గారు ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన రైతన్నలకు అండగా ఉన్న అన్నదాత సుఖీభవ ఇవ్వడం జరిగింది మీకు అందరికీ. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే మనకి అండగా ఉంటుంది ప్రభుత్వం. కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రభుత్వంలో ఒకవైపు సంక్షేమము, ఇంకొక వైపు అభివృద్ధి చేస్తున్న ముఖ్యమంత్రి గారితో కలిసి నడవడం మన అదృష్టంగా భావించాలి. అదేవిధంగా పదవులు అందుకున్న వీళ్ళందరూ కూడా ప్రజల్లో రైతులతో మమేకమై పనిచేయాలని చెప్పి మరోసారి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.